హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సండే కదా, హ్యాపీ సండే ముందుగా అందరికీ. ఇంకా చాలా రోజులైంది opening video and long video post చేయక. ఈరోజు కంప్లీట్గా షేర్ చేస్తాను. స్టాక్ అయితే వచ్చిందండి, ఓకేనా? ఇప్పుడు కలంకారీ శారీస్ అయితే మంచి ట్రెండింగ్లో అయితే నడుస్తున్నాయి కదా, ఈ శారీస్ కూడా వచ్చాయి. ఇది ఇక చూసారు కదా, ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే మనకి ఇలా అయితే ఉంటుంది. మంచి ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే శారీ ఉందండి. సూపర్ అండి, చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు దసరాకి ఇవైతే ఫుల్గా ట్రెండ్ అయిపోతున్న శారీస్ అని చెప్పొచ్చు. ఇందులోనే ఇంకొక ఇదైతే సింగిల్ యూనిఫామ్ ప్యాటర్ను. అండ్ ఇందులోనే ఇంకొక శారీ అయితే చూపిస్తాను. సేమ్ బార్డర్ బ్లాక్ వచ్చేస్తుంది అండ్ ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే శారీ ఉంటుంది, ఓకేనా? చూసారు కదా, శారీ క్లాత్ వైజ్గా అయినా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇది శారీ అండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న శారీస్ అని చెప్పొచ్చు ఈ శారీస్ అయితే, ఓకే. అండ్ మనకి బాందిని శారీస్ ఎంతగా నడుస్తున్నాయో తెలుసు కదా. ఇప్పుడు యూనిఫామ్ ప్యాటర్న్లో అయితే ఇదైతే తీసుకొచ్చాను. ఇవి కూడా మామూలుగా పండగకి అంటే హెవీ శారీసే కాదు, పండగ రోజు ముందుగా మనం సింపుల్గా కట్టుకుంటాం కదా, దానికోసం అయితే మంచి సిల్వర్ బార్డర్ వచ్చేసిన శారీస్ అయితే ఇవి తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యరు కాస్ట్ వైజ్గా. అండ్ ఇందులో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి కలర్ఫుల్గా, ఓకేనా? ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, యూనిఫామ్ ప్యాటర్న్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో, ప్రతి ఒక్క కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి, సో ఇది కూడా యూనిఫామ్ అండి, red and yellow colour border అయితే వచ్చేస్తుంది. క్యాట్లాగ్ చూసారు కదా, red and yellow colour border అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇలా అయితే ఉంటుంది కలంకారీ శారీస్ అండి, సూపర్గా ఉంటుంది యూనిఫామ్ ప్యాటర్న్. ఇప్పుడు దుర్గామాత దగ్గర పసుపు కుంకుమ చీర కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ అని చెప్పొచ్చు యూనిఫామ్ ప్యాటర్న్. ఇదైతే బార్డర్ కూడా హైలైట్గా ఉంది చూడండి. ఇది యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఇందులోనే ఇంకొకటి ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చాను. ఇది కూడా ఇప్పుడు దసరాకి నడుస్తున్న ట్రెండ్ అండి. ఇదైతే ప్రజెంట్ కలంకారీ ప్యాటర్న్లో అయితే ఈ శారీస్ అయితే నడుస్తున్నాయి. మంచి డోలా సిల్క్ పైన ఈ శారీస్ అయితే డిజైన్ చేశారు, ఓకేనా? ఇది కూడా యూనిఫామ్ ప్యాటర్న్.
అది ఓకే. అండ్ ఇది కౌ డిజైన్ అండి, Pleasant cow design, yellow and brinjal colour, lavender colour కాంబినేషన్లో అయితే ఇదిగో ఎంత బాగా నడుస్తుందో, సూపర్ అంటే సూపర్గా ట్రెండ్ అవుతున్నాయి. ప్రజెంట్ ఇందులో అన్ని ఆన్లైన్ ట్రెండింగ్ శారీసే ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసింది. మరి పండక్కి పట్టు శారీస్ ఉండాలి కదా, పట్టు శారీస్ అయితే వచ్చేసాయి. ఇందులో అయితే ఫుల్గా స్టాక్ అయితే వేయించాను చూడండి. కలర్ కాంబినేషన్స్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. లైట్ వెయిట్ పట్టు శారీస్ కావాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ అని చెప్తాను. చూడండి శారీ మొత్తం ఎలా ఉందో, ఇలా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. Dasara shopping all time all varieties అయితే మన AR కలెక్షన్లో అయితే ఉన్నాయి. ఓకే, బార్డర్ వచ్చేసి ఎంత హెవీగా ఉంది చూడండి. శారీ మొత్తం మంచి జరీ వర్క్తో అయితే వచ్చేసింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, షేర్ చేస్తాను. ఓకే, అండ్ వచ్చేసాయి ఇదిగో మంగళసూత్ర ఐటమ్ నెక్లెస్ బార్డర్లో అయితే శారీస్ అయితే ఇవి చాలా అడుగుతున్నా, బట్ ఇదైతే ఆల్రెడీ బుక్ అయిపోయిన ఆర్డర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళ కోసం అక్కడ కూడా స్టాక్ లేదంట అండి. మళ్ళీ మేము తీసుకురావాలి, మీకు బ్లౌజెస్ కావాలి కాబట్టి ఇది ఆల్రెడీ బుక్ అయిపోయిన ప్యాటర్న్ అండి ఈ శారీ వచ్చేసి. అండ్ ఇందులో వచ్చేసి పట్టు శారీలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బార్డర్ వైజ్గా హెవీ కడ్డీ వర్క్, హెవీ కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. అందులో ప్రతి ఒక్క కలర్ అయితే ఎక్సలెంట్, బ్లూ అండ్ పింక్ చూడండి. నార్మల్గా తీసుకునే వాళ్ళకి నార్మల్ కాస్ట్లో ఉన్నాయి, హెవీ ప్యాటర్న్ కావాలి అనుకునే వాళ్ళకి హెవీ ప్యాటర్న్లో కూడా ఉన్నాయి చూడండి. అండ్ పట్టు శారీస్ వరకు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ప్రజెంట్ స్టాకు అన్నీ ఆన్లైన్ ట్రెండింగ్ శారీసే అండి. ప్రజెంట్ స్టాక్ అయితే అన్నీ ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్. చూసారు కదా శారీ, మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్లో అయితే ఈ శారీస్ అయితే మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి స్టాక్ వైజ్గా వచ్చేసి. అండ్ కంచిపట్టు శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. అవి కూడా మళ్ళీ రీస్టాక్ అనేది చేపిస్తున్నాను. అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కటి షార్ట్ వీడియో పెడతాను. లైవ్ అయితే లైవ్ కూడా మ్యాక్సిమం దసరా వరకు నేను 2 టైమ్స్ అయితే లైవ్ చేయాలి అనుకుంటున్నాను. ఓకేనా? చాలా చాలా బాగున్న మంచి కలెక్షన్. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజెస్ కావాలి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మంచి మంచి కలెక్షన్ అయితే మళ్ళీ తీసుకొస్తాను. బాయ్ బాయ్ మరి.